మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. గొప్ప దేవుడా, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. మరలా చాలా సంవత్సరాలకి నా తండ్రి ఈ ప్రాంతానికి మమ్మల్ని తీసుకుని వచ్చావు అయ్యా. ఈ భూమి మా పితరులు మాకు ఇచ్చిన స్వాస్థ్యము, వారికి నీవిచ్చిన స్వాస్థ్యం అయ్యా. ఈ భూమిలో ప్రతి అణువు, ప్రతి అడుగు వారిని మాకు జ్ఞాపకం చేస్తుంది ప్రభా. వారి జ్ఞాపకాలే మాకు ప్రతి చోట కనిపిస్తూ ఉన్నాయి తండ్రి. ఇదిగో వారి యొక్క చివరి యాత్ర మరి ముగిసింది. ఈ స్థలంలోనే వారు జీవించారు. ఈ స్థలంలోనే వారు ప్రభా తమ సాక్ష్యాన్ని నిలుపుకుని తమ యాత్రను ముగించారు. ఇదిగో ఈ స్థలమందే వారు పాతి పెట్టబడ్డారు. మరలా ఈ స్థలములో నుండే అయ్యా నీ రాకడ సమయంలో వారు లేవబోతున్నారని నమ్ముతున్నామయ్యా.
ఆమేన్.
తండ్రి, మీకు స్తోత్రాలు. ఇదిగో మిమ్మల్ని ఎరిగిన మా కుటుంబీకులు ప్రభా, మా ప్రియులు ఇదిగో ఇక్కడ అనేకులు సమాధి చేయబడ్డారు. నా తండ్రి, వీరిని జ్ఞాపకం చేసుకోవడానికి ఈ స్థలానికి రావడానికి మీరు మాకు ఇచ్చిన కృపను బట్టి స్తోత్రాలు అయ్యా. వారు చనిపోవచ్చు కానీ వారి విశ్వాసము మాలో బ్రతికే ఉంది ప్రభా. అయ్యా, తరాలలో దేవుడిగా అయ్యా ఆ వారసత్వ సంపదగా మిమ్ములను మాకు అప్పగించి వారు వెళ్ళిపోయారు ప్రభా. తండ్రి, ఈ విశ్వాస యాత్రలు మేము కొనసాగించడానికి తండ్రి, ఇదిగో యెహోవా తమకు దేవుడిగా గల జనులు ధన్యులని, ఆ ధన్యకరమైన జీవితాలు మేము జీవించడానికి మాకు ఒక మంచి మాదిరిని, పునాదిని వేసిన వీరిని బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. దేవా, ఈ భూమంతటిని దీవించండి, ఆశీర్వదించండి అయ్యా. నిత్యము మీ మహిమ, మీ వెలుగు ప్రభా నీ ప్రియుల స్వాస్థ్యం మీద ఉండునుగాక.
ఆమేన్.
అయ్యా, వారి విశ్వాసమును బట్టి ప్రభా, ఇదిగో తర్వాతి తరాలను దీవించు దేవుడు, ఆశీర్వదించు దేవుడు, కాపాడు దేవుడు. అయ్యా, ఇది మరి ఎవరికైతే ప్రభా స్వాస్థ్యంగా బిడ్డలకు చెంది ఉందో ఆ వారసులు ప్రభా దీవించబడుదురుగాక, ఆశీర్వదించబడుదురుగాక.
ఆమేన్. ఆమేన్.
అయా, మీ మహిమను వారు పొందుకుని నా తండ్రి ప్రకాశించుదురుగాక.
ఆమేన్.
నా ప్రభువా, వారి ప్రార్థనకు సంపూర్ణమైన ప్రతిఫలాన్ని ఆ బిడ్డల జీవితంలో అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఇలాంటి మంచి అవకాశాన్ని సాయంకాల సమయంలో మాకు అనుగ్రహించినందుకు మీకే కోట్లాది కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఇదిగో నీ ప్రియులు ప్రభా, అమ్మమ్మ తాతయ్య ఇదిగో సంతానంగా ప్రభా, పిల్ల పిల్లలంగా మేము ఇక్కడ ఉన్నాం. నీ సన్నిధిని నిలిచాం దేవా. జ్ఞాపకం చేసుకోండి నా ప్రభువా. మా కొరకు వారు చేసిన ప్రార్థనను మా జీవితాలలో కూడా ఫలింపచేసి నా తండ్రి మా దేవునిగా ప్రత్యక్షమవ్వమని ప్రార్థిస్తున్నాం. ప్రియ తండ్రి, మీకే సమస్త మహిమ, ఘనత, ప్రభావములు ఆరోపిస్తూ యేసుక్రీస్తు శక్తి కలిగిన నామములో ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. అందరూ గట్టిగా ఆమేన్ చెప్దాం.
ఆమేన్.